Akshaya third birthday video అనమాట. ఇది మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు వేసుకునే డ్రెస్. ఇక్కడ స్కూల్కి వెళ్ళేటప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు అవేం యాక్సెప్ట్ చేయరంట. ఆ రోజు ఫుల్ వర్షం. ఆ రోజు రోడ్డు అంతా ఎంత వాటర్ వాటర్ ఉన్నది. డ్రెస్ వేసుకుంటే ఒక్క ఫోటో కూడా తీయించుకోలేదు. అలా ఏ ఫోటో తీసినా అలాగే ఏదో ఒకటో చూసుకుంటూనే ఉన్నది. ఇక్కడ చాక్లెట్లు బిస్కెట్లు ఏవి యాక్సెప్ట్ చేయరంటే only fruits accept, dry fruits మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. ఫ్రూట్స్ తీసుకెళ్ళింది ఆ రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఈవినింగ్ పార్టీ అనమాట, ఈవినింగ్ పార్టీ డ్రెస్ అనమాట. దాని డ్రెస్ కలరే కేక్ కస్టమైజ్ చేయించుకుంది. అలాగే డ్రెస్ కలరే cake colour, blue and white flowers వచ్చాయి. ఇంకా ఈవినింగ్ పార్టీకి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. అగస్త్య, అయాన్ష్, జనన్, రిత్విక్, అయా, అనయ. సో వీళ్ళందరూ మా ఇంటి దగ్గర మా ఫ్లాట్లోనే ఉంటారు అనమాట. వీళ్ళందరూ ఫ్రెండ్స్ రోజు ఇక్కడే ఆడుకుంటారు.
Let's sing the song happy birthday to you. Birthday. వెనక అగస్త్య.
వీళ్ళు ఇక్కడ కూడా కొట్టుకుంటూనే ఉంటారు. అలాగా ఫొటోస్ తీసుకోమంటే అలా స్టిల్స్ ఇచ్చారు అందరూ. వాడు వెన్ ఇదే కేక్ మ్యాచింగ్, ఎప్పుడు కేక్ తినేద్దామని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కరు కూడా కేక్ తినలేదు ఆ రోజు. చూడండి అయాన్స్ ఇప్పుడు ఆ లైటింగ్ పట్టుకుంటాడు, చేయి కాలిపోతుంది వాడి చేతిలో. కింద పడేసి పైకి పట్టుకుంటాడు. అయిపోయింది.
Happy birthday.
Happy birthday, happy birthday to you. స్కూల్లో కూడా కేక్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ స్కూల్లో కట్ చేయకూడదంట, అలా ఇక్కడ ఏం లేవంట. అలా రిత్విక్ లాస్ట్ ఇయర్ స్కూల్లో కేక్ కట్ చేయించాడు. వాళ్ళు టీవీ చూడాలి, ఇక్కడ కేక్ కూడా తినాలి. వీళ్ళందరూ పెప్పా పిగ్ ఫ్యాన్స్ అనమాట. అందరూ సో టీవీలో చూస్తారు. నా కూతురు అక్కడ గిఫ్ట్లు కూడా ఎవరెవరు ఏమి ఇచ్చారని చూసుకుంటుంది. ఈ అమ్మాయి పేరు జనన్, నేపాల్ వాళ్ళనమాట. వాడు అయాన్, అగస్త్య, వాళ్ళిద్దరూ ఆ అమ్మాయి ముగ్గురు ఒకే ఫ్యామిలీ అనమాట. వీళ్ళు కేరళ వాళ్ళు. వాళ్ళు అలా కొట్టుకుంటూనే ఉంటారు. Ayan so naughty.
ఈ సైకిల్. ఐదు నిమిషాలు సారీ చెప్తే నెక్స్ట్ టైం మళ్ళీ ఆడుకుంటారు. సారీ చెప్పేసుకుంటారు, ఆడేసుకుంటారు.
రిత్విక్, నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
వాళ్ళు వాళ్ళకి సారీ చెప్తే చాలు, ఏ ఏ గొడవైనా పర్వాలేదు, సారీ చెప్తే సరిపోతుంది.
వాష్ వాష్ చేసుకో, కింద పడిపోయింది కదా.
ఇంక ఈ ఇయర్ birthday అక్షయ్ ఇలా ఫినిష్ అయిపోయింది. Thank you for watching.